जय जय श्री राम जय हनुमान वंदे भारत मातरम वंदे गुरु परंपरा हिंदू बंधु लिव्यात्म स्वरूप ल మన ధర్మం సనాతనమైనటువంటిది పురాతనమైనటువంటిది చాలా ప్రాచీనమై వైదిక ప్రమాణంతో కూడి ఉన్నటువంటిది మన ధర్మం పుచ్చుకునేది కాదు మనం పుట్టిందే ఈ ధర్మంలో మన ధర్మం కాదు కాదు అది మన జీవన విధానము ఈ జీవన విధానాన్ని చూసి సహించలేక విదేశాలలో పుట్టినటువంటి అన్య మతాలు మన దేశానికి వచ్చి ఆశ్రయం ఇవ్వమని అడిగి తిరిగి మనల్నే అనాశ్రయం చెయ్యాలి అని దాడి చేస్తూ ఉన్నారు అటువంటి సమయంలో ఎంతవరకు మన పెద్దలంతా చెప్పినట్లుగా ఎవడి కర్మ వాడు అనుభవిస్తాడులే మనమెందుకు దీనిలో పూనుకోవడం మనమెందుకు ఇది పూసుకోవడం అనేటటువంటి ఒక జడత్వపు ఒక అవివేకపు ఆలోచనతో ఎంతవరకు సాగించుకుంటూ వచ్చాం ఇక ఇప్పుడు ఇది సహించేది లేదు ఎందుకంటే ముందుగా మనందరికీ తెలియాల్సింది మత మౌధ్యత ఏమిటి ధర్మదాక్ష్యత ఏమిటి ఎంత ధర్మ ఉంటే ఇవాళ మీరందరూ ఎప్పుడో పదమూడో తారీఖున ప్రారంభం కాబోయేటటువంటి మేళ కుంభమేళ మహాకుంభమేళ ఇదిగో ఇక్కడ ప్రత్యక్షంగా ఉంది ఆ బీచ్ ఎగిరేటటువంటి కాషాయ జెండా కాషాయ దారులు ఏం చెబుతున్నారో తెలుసా ఎంతవరకు తెలియనితనము అతి సహనము అనేటటువంటి వాటిని ఇక ఇప్పుడు దహనం చేయడానికి సిద్ధపడ్డాము అనేటటువంటిదే సూచిస్తుంది ఈ కాషాయ వర్ణం కాషాయము అంటే అగ్ని వర్ణము అది దేన్నైనా దగ్ధం చేస్తుంది విడిచిపెట్టదు అయితే సహనం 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 అని నొక్కి పెట్టడంతో ఇవాళ మన హిందూ జాతి కాస్త ఉపేక్ష వహించింది ఇక ఇప్పుడు ఉపేక్షించడానికి సమయం లేదు అన్య మతస్థులలో మనం చూస్తే మతం తీసుకుంటారా బ్రతుకుతారు లేకుంటే చస్తారు అని అంటూ మీరు కాఫీర్లు మీరు సైతాన్లు మీరు మాకు శత్రువులు మిమ్మల్ని మేము బ్రతకనివ్వము మన చరిత్ర చూస్తే ఒక చిన్న పిల్లలు జరావత్ సింగ్ ఫతే సింగ్ అనేటటువంటి చిన్న పిల్లల్ని హిందూ ధర్మం విడిచిపెట్టి మా ధర్మాన్ని మీరు స్వీకరించకపోతే మిమ్మల్ని సమాధి చేసేస్తాము అని అంటే దానికి కూడా సిద్ధపడ్డారే తప్ప వార ధర్మాన్ని తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు అది మన జాతి మతం అంటే ద్వేషమా మతం అంటే హింసన ఆశ్చర్యంగా వచ్చినటువంటి వారు ఇక్కడే సామ్రాజ్య స్థాపన చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఆ భూములు మావి ఈ భూములు మావి అని చెబుతూ ఉన్నారు అంటే ఏమయ్యారు మన పెద్దలు అందుకనే ఇవాళ పెద్దలంతా ఆచార్యులు కావచ్చు పీఠాధిపతులు కావచ్చు మేధా సంపత్తి ఉన్నటువంటి వారు కావచ్చు అందరూ కలిసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి ఒక కార్యరూపంగా ఒక విశ్వరూపంగా ఇవాళ ఒక చక్కని సదస్సు చేసింది ఏమిటిది సంద్రము ఏమా సంద్రము ఏమా సాగరము హిందూ సాగరము హైందవ జన సాగరము అంతచేత అటువంటి సాగరంలో ఇక ఏమేమి వచ్చినా ఆ కెరటాలు ఊరుకునేది లేదు అన్నిటిని కొట్టి పడేస్తాయి కొట్టి పడేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదులేండి మేము ఇంకా చిన్న కెరటం పిల్ల కెరటం అంటారా ఎంతవరకు ఎందుకులేండి అన్య మతాలని మనం నిరసించడం మన పెద్దలందరూ ఇచ్చినటువంటిది స్వీయ ఆరాధన సర్వ ఆదరణ కాబట్టి ఆ ఆదరణలోనే అన్నింటినీ గౌరవించాము ఆదరించాము ఇదే సూక్తిని మనం ఒక్కసారి రామాయణానికి కాని మహాభారత సమయానికి కానీ మనం తీసుకుని వెళితే రామచంద్రుడు ఎందుకు ఊరుకోలేదు రావణాసురుని ఎందుకు వధించాడు పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్కడే సంహరించాడు అంతేకాదు అదే రామ నామంతో మన హనుమ ఎనభై వేల మంది రాక్షసుల్ని జై శ్రీరామ్ అని అంటూ వధించాడండి మసకీకృత రాక్షసం గోష్పదీకృత వారాశిం మసకీకృత రాక్షసం అంటే ఇక్కడ మనమంతా ఏమనుకుంటున్నామంటే అందరినీ ఆదరించాలి కదండి ఆ ఆదరించేటటువంటి దానిలో ఏది మనం నిరసించాలి అనేది కూడా తెలియాలి అందుకని అన్నదమ్ముల్లో కూడా పొరపాటు చేస్తే విభీషణుడికి ఆశ్రయం ఇచ్చాడు రామచంద్రుడు సుగ్రీవుణ్ణి ఆదుకున్నాడు వాళ్ళ ఇద్దరి అన్నలను కూడా వధించాడు ధర్మం ఏం చేస్తుంది అధర్మాన్ని నాశనం చేస్తుంది చెయ్యాలి చెయ్యడం కోసమనే ఇక్కడ ఇవాళ ఎంతటి పెద్ద సభ ఏర్పాటు చేసింది మన విశ్వ హిందూ పరిషత్ ఇక మన ధర్మంలో ఉన్నటువంటి విస్తృత విశాల భావన మంచిదే కానీ ఎంతటి విస్తృతంలో కూడా నా శరీరంలో కాలుకి ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయితే డాక్టర్ గారు అమ్మ వేళ్ళు తీసేయాలి అని అంటే నేను తీయడానికే ఒప్పుకుంటానే తప్ప పర్వాలేదులండి ఉంచండి నా శరీరం అంతా కుళ్ళిపోయినా పర్వాలేదు అని తెలివైన వాళ్ళు ఎవరు అనరు నేను కూడా అనను అలానే ఇవాళ సమాజంలో ఎదురవుతూ ఉన్నటువంటి సమాజంలో ఎక్కడెక్కడ అన్య మతపరంగా ఉన్నటువంటివి అవి ఏవైనా సరే ఎంతవరకు మనకి పెద్దలు ఎందరో చెప్పారు వాటిని అన్నింటినీ ఎదుర్కోనేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకి కావాలి పరాశర సంహితలో రామచంద్రుడు దశకంఠ రావణుడిని వధించిన తర్వాత వెళుతూ ఉంటే ఆకాశవాణి పలుకుతుందండి అయ్యా దశకంఠ రావణుడే కాదు శతకంఠ రావణుడు ఉన్నాడు వాణ్ణి కూడా వధించాలి అని సరే ఆ శతకంఠ రావణుడు కూడా భూమి మీద ఎక్కడ లేడు అంతరిక్షంలో ఉన్నాడు అంతరిక్షంలో ఉన్నటువంటి వాడికి అగ్నియే ఒక ప్రాకారంగా ఉంది వాడికి అటువంటి అగ్ని ప్రాకారాన్ని హనుమ తన తోకతో సముద్రంలో పడేస్తాడు అరే హనుమ అప్పుడంటే మీరు వారధి కట్టారు ఇప్పుడు ఎలాగయ్యా అంటే అన్నింటికి నా శక్తి ఉందిగా అని అంటూ తన తోకతోటే వారధి కట్టారు అది సహస్ర యోజనాలండి ఇక్కడ శత యోజనాలు రావణాసురుడు లంక కానీ అక్కడ శతకంఠుడిది సహస్ర యోజనాలు ఎన్ని యోజనాలు అయితే ఏముందండి శక్తి ఉన్నప్పుడు ఎన్ని యోజనాలు అయితే ఏముందండి ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు అది ఎంత కష్టతమైతే ఏముందండి ధర్మమైనప్పుడు ఆ ధర్మంతోటే ఆ రామనామంతోటే హనుమ తన తోకనే వారధిగా చేశాడు తన తోకనే సోపానంగా అంటే స్టెప్స్గా కూడా చేశాడండి ఆ ప్రాకారాన్ని సముద్రంలో పడేశాడండి ఇక ఆశ్చర్యం ఏమిటంటే వాడు శతకంఠుడు కావడంతో ఒక కంఠాన్ని వధిస్తూ ఉంటే మరొక కంఠం ఆ రక్తం పడి మరొక శిరస్సు లేస్తున్నాండి మరొక రావణాసురుడు లేస్తున్నాడండి రామలక్ష్ములు ఇద్దరు అలిసిపోయారు మూర్ఛపోయారు ఇక అప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటే మహాముని వచ్చి సీతాదేవికి అమ్మ ఇదిగో నీకు ఒక మంత్రం ఉపదేశం చేస్తాను అంతే ఇప్పుడు నీవు చేయాల్సినటువంటి కర్తవ్యం ఇది అని హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ సీతాదేవి ఆ హనుమ మంత్రాన్ని ఒక్క నూట ఎనిమిది సార్లు జపించేసరికి ఆమెను ఒక మహాకాడి ఆవహించిందండి అంతే ఎప్పుడైతే మహాకాళి అయ్యిందో హనుమ తన భుజాల మీద కూర్చుండు పెట్టుకున్నాడు అయినా పంచముఖ ఆంజనేయ స్వామి అయ్యాడు అప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి అమ్మని ఎప్పుడైతే భుజాల మీద కూర్చుండు పెట్టుకుని అమ్మకు ధనస్సు ఇచ్చాడు అంతే అమ్మ ఎక్కుపెట్టింది ధనస్సుని బాణాలను సంధించింది ఇక ఒక్కొక్క ఒక్కొక్క ఆ శతకంఠుడి శిరస్సులు కింద పడుతూ ఉంటే హనుమ తన తోకతో కింద పడనివ్వకుండగా ఆ రక్తాన్ని కాళికాదేవి ఇస్తే కాళికాదేవి దాన్ని స్వీకరించింది మనం మంచినీళ్ళు తాగినట్లుగా అలా సీతా మహాదేవి ద్వారా శతకంఠుడు అంటే వంద కంఠాలు ఉన్నటువంటి వాడు మన అందరికి దశకంఠుడు బాగా తెలుసు వంద కంఠాలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి మహాదేవి చేత హనుమన్ మంత్ర సాధనము అనేటటువంటి దాని చేత సంహరింపబడ్డాడు వాడు అనేది మనకి పరాశర సంహిత చెప్పినట్లుగా ఈ వాళ్ళ ఇంటింటా ఉన్నటువంటి ప్రతి శక్తి నారీ ఈ వాళ్ళ సామాన్య స్త్రీ కాదు ఆమె ఒక సతీత్వ శక్తి ఒక సీతాశక్తి ఒక ద్రౌపది అనేటటువంటి ఆ శక్తిని జాగృతం చేసుకున్న నాడే తిరిగి మరలా ఈ వాళ్ళ మనం ఏ దేవాలయాన్ని మనం కాపాడుకుంటే అన్నింటినీ కాపాడుకోగలము అనేది మనం అనుకుంటున్నాము దాన్ని మనం తప్పనిసరిగా కాపాడుకోగలము అంతేకాదండి ఏది జరిగినా ఆ కర్మ వాళ్ళు అనుభవిస్తారులే అని అనుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరుండి అర్జునుణ్ణి క్షుద్రం హృదయ దౌర్బల్యం చెపరంతప విడిచిపెట్టని హృదయ దౌర్బల్యాన్ని లే యుద్ధం చెయ్యి శ్రేయాన్ సధర్మో విగుణ పరధర్మాత్ స్తాత్ సధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడండి అంచత నీ ధర్మంలో నువ్వు చనిపోయినా పర్వాలేదు అదే నీకు శ్రేయస్సు పరధర్మం చాలా గొప్పది కావచ్చు అది భయాన్ని కలిగిస్తుంది నిన్ను నిన్నుగా ఉంచదు అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు అందుచేత ఈ ప్రతి ఒక్కడు యువకుడు యువతి ఇవాళ ఇప్పుడే చూడండి పూజ్యపాదులు శ్రీ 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 గణపతి సత్యదానంద స్వామి వారు అంత వయసులో కూడా కూర్చున్న చోటుగా ఇస్తానంటే లేదు నేను అక్కడికే వెళ్ళి మాట్లాడుతాను అన్నారు ఏమి ఆ శక్తి ఏమి ఆ ఉపాసనా శక్తి ఏమి ఆ గురుశక్తి ఏమి ఆ దత్తాత్రేయ శక్తి ఇదే మనందరికీ దైవీ బలము గురుబలం అనేటటువంటిది నిరూపణ చేశారు స్వామి వారు మనందరికీ కావలసింది అదే అందుచేత మరొక్కసారి ఈ మహామేళ కుంభమేళాగా ఉన్నటువంటి మీ అందరికీ భగవంతుడు భగవతి కనకదుర్గా మాత అటువంటి శక్తిని ఇచ్చి ఏ సంకల్పంతో ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేసిందో అది తప్పనిసరిగా జరిగి తీరుతుంది తీరాలి తీర్చుగాక అని అమ్మను ప్రార్థిస్తూ మాకి అవకాశం ఇచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరికీ కూడా మా హృత్పూర్వక అభివందనములు మహాత్ములందరికీ మా ప్రణామములు జై శ్రీరామ్ జై హనుమాన్